ఒక కాముట్ల అబ్బాయికి ముప్పై ఐదేళ్ళు వచ్చినప్పటికీ పెళ్ళి కాలేదు. ఎన్నో పూజలు హోమాలు చేసినప్పటికీ పెళ్ళి కుదరకపోవడంతో డబ్బులు ఇచ్చి మరీ వేరే కులం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఒక అమ్మాయి ఎన్నో పూజలు వ్రతాలు హోమాలు చేసినప్పటికీ పెళ్లి కుదరలేదు. ఇదే విషయం ఆ పంతుల్ని అడిగితే ఆయన ఏమంటాడు తెలుసా? నీ గత జన్మ కర్మ ఫలితం ఏదైతే ఉందో అది ఈ జన్మలో అనుభవించక తప్పదు. నువ్వు చేసిన ఈ పూజలు వ్రతాలు అనేవి వృధా కావు, వీటి ఫలితం ఈ జన్మలో కాకపోయినా వచ్చే జన్మలో అయినా ఉంటుంది అంటాడు. ఈ జన్మలో పెళ్లి కావాలని కదా ఈ పూజలు వ్రతాలు చేసింది, వచ్చే జన్మలో అంటాడా? చెప్పేవాడికి మనస్సాక్షి ఎలాగో ఉండదు, వినేవాడికి కనీసం బుర్ర ఉండాలిగా. హాయ్ వ్యూస్, నమస్తే. ముందుగా నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను ఒక శివాలయం అర్చకత్వం చేసేవాడిని. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, దయచేసి నన్ను వేరే మతానికి చెందినవాడిగాను లేదంటే హిందూ వ్యతిరేకగాను భావించొద్దు. సో విషయం ఏంటంటే, ప్రస్తుత కాలంలో చాలామందికి అబ్బాయిలు కావచ్చు అమ్మాయిలు కావచ్చు త్వరగా పెళ్ళి కావడం లేదని సఫర్ అవుతూ పూజల పేరుతో సమయము మరియు డబ్బుల్ని వృధా చేసుకుంటున్నారు. సో ఎందుకంటే పెళ్ళంటే ఏంటో వాళ్ళకు అర్థం తెలియక. Marriage is nothing but it's a legal relationship. పెళ్ళంటే చట్టము మరియు సమాజము ఆమోదించదగిన ఒక సంబంధము, అంతకుమించి ఇంకేం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అబ్బాయి అమ్మాయి కలిసి చనువుగా ఒక దగ్గర ఉంటే వాళ్ళ గురించి చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు. అదే వాళ్ళిద్దరికి పెళ్ళయ్యి భార్యాభర్తలు అయితే ఎవరు పెద్దగా పట్టించుకోరు. సో ఈ విషయం తెలియక చాలా సఫర్ అవుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ పెళ్ళి కాలేదంటే నీకు కుజ దోషం ఉందేమో, లేకపోతే ఇంకేదో దోషం ఉందేమో, ఈ రకంగా అంటారు. ఒక పంతుల్ని సంప్రదిస్తారు, ఆయన ఏదో ఒక అంత లిస్ట్ ఇస్తాడు, దాన్ని ఫాలో అవ్వమంటారు. యాక్చువల్గా యాజ్ ఫాలో చేస్తే కుజ దోషం అంటే very common, not a complicated, అస్సలు పెద్దగా పట్టించుకోవాల్సిన విషయం కాదు. యాజ్ ఫాలో ఆస్ట్రాలజీ వందలో నలభై నుంచి అరవై వరకు కూడా ఉండొచ్చు ఒక అంచనా, కుజదోషం ఉండి తీరుతుంది. సో కుజదోషం ఉన్న వ్యక్తికి అంటే అబ్బాయికి, కుజదోషం ఉన్న అమ్మాయికి పెళ్లి చేస్తే ప్రాబ్లం సాల్వ్, అంతకుమించి ఇంకేం లేదు. ఒక అబ్బాయి నాలుగు సంబంధాలు చూసినా, ఒక అమ్మాయికి నాలుగు సంబంధాలు వచ్చినా, ఈ నాలుగింటిలో ఒక వ్యక్తికి ఖచ్చితంగా కుజదోషం ఉండి తీరుతుంది. పెళ్ళి అయిపోవాలి కదా.
సో అది మాత్రమే కాదు, మిగతా నవగ్రహాలకు కూడా అంటే ఒక్కొక్క గ్రహం ఇంపాక్ట్ అనేది మ్యారేజ్ విషయంలో ఒక్కొక్కలా ఉంటుంది. దానికి సంబంధించి వివాహ జ్యోతిష్యము పదకొండు రోజుల్లో పెళ్లి కుదురుతుందనే వీడియోని ఇంతకుముందు చేశాను, ఒకసారి చూడండి. నా క్వశ్చన్ ఏంటంటే, ఒక ముప్పై నలభై ఏళ్ళ క్రితము ఇరవై ఏళ్ళు వచ్చేటప్పటికి పెళ్ళిళ్ళు అయిపోయి పాతికేళ్లకే వాళ్ళ పిల్లల్ని బడికి పంపించేవారు. అప్పట్లో ఈ కుజ దోషాలు, ఈ కాలసర్ప దోషాలు, నవగ్రహ దోషాలు ఏం లేవా? ఇప్పుడే కొత్తగా పుట్టుకొచ్చినాయా? నా క్వశ్చన్ ఏంటంటే, యాక్చువల్గా నవగ్రహాలకి ప్రకృతికి సంబంధం ఉండొచ్చు, కానీ నవగ్రహ సంచారానికి మానవ జీవితానికి సంబంధం ఏంటి? ఇదే విషయం ఒక పంతుల్ని అడిగితే ఒక సమాధానం చెప్పారు. ఆ సమాధానాన్ని నేను ఎదురుగా వేరే ప్రశ్న వేశాను, కాసింత చర్చ జరిగింది. అదేంటనేది మీకు ముందు ముందు వీడియోస్లో ముందు ముందు వీడియోలు చేస్తాను. సో విషయానికి వస్తే, యాక్చువల్గా పెళ్ళిళ్ళు కాకపోవడానికి కారణం ఏంటంటే నవగ్రహ దోషాలు కాదు, హెవీ ఎక్స్పెక్టేషన్స్. అంటే ఒక అమ్మాయి ఎలా ఉండాలి, అలా ఉండాలి, కనీసం పాతి లక్షల రూపాయలు కట్నం ఇవ్వాలి. ఈ రకంగా అమ్మాయిలు అయితే సంవత్సరంలో పాతి లక్షల రూపాయల ప్యాకేజ్ కావాలి, నెలకు కనీసం రెండు మూడు లక్షల రూపాయల సంపాదన కావాలి, సిటీ సెంటర్లో ఒక రెండు వందల గజాలు ఇల్లు ఉండాలి, అక్క చెల్లెళ్ళు ఉండకూడదు, పెద్ద ఫ్యామిలీ ఉండకూడదు. ఈ రకమైనటువంటి హెవీ ఎక్స్పెక్టేషన్స్ వల్ల పెళ్ళిళ్ళు అవడం లేదు తప్ప ఇంకోటి కాదు. నేనేమంటానంటే, కులము, మతము, హోదా, డబ్బు, అంతస్తు ఇవేమి చూడకుండా మంచివాడా చెడ్డవాడా, మంచిదాయా చెడ్డదాయా, తాగుబోతా తిరుగుబోతా, ముష్టోడా కుష్టోడా ఇవేమి చూడకుండా ఎవరినో ఒకరిని నేను పెళ్లి చేసుకుంటాను అని మీరంటే అవతల వ్యక్తి ఒప్పుకుంటే మీకు పెళ్లి కాకుండా ఉంటుందా? నేనేమి నోటికి వచ్చినట్టు మాట్లాడటం లేదు. హిందూ ఇతిహాసాలలో సతీ అనసూయ అనే ఒక పతివ్రత కథ ఉంది. ఆమెకు వివాహయోగం లేదు. ఒకవేళ వివాహం జరిగితే ఒక దుష్పరిణామం జరుగుతుంది, దుష్ఫలితం ఉంటుంది. అందుకని మహర్షులు ఏం చెప్పారంటే, నువ్వు పెళ్లి చేసుకోవద్దు, మరుసటి రోజు సూర్యోదయం అవ్వగానే నీకు మొట్టమొదటిసారిగా ఏ పురుషుడైతే నీ కంట పడతాడో ఆయన్నే నువ్వు భర్తగా ఉంచుకోమని చెప్పారు. అలా ఆమె మరుసటి రోజు సూర్యోదయం తర్వాత ఒక ముష్టివాడిని, కుష్టివాడిని, సొట్టవాడిని, గుడ్డివాడిని చూసింది. ఆయనే నా భర్తని మైండ్లో ఫిక్స్ అయిపోయింది. అంతేగాని తనేమి నిశ్చితార్థం చేసుకోలేదు, శుభలేఖలు పంచలేదు, వందల మందికి వేల మందికి భోజనాలు పెట్టలేదు.
ప్రీ వెడ్డింగ్ షూట్ల పేరుతో రొమాంటిక్గా ఫోటోలు దిగలేదు, వందల మంది వచ్చి వాళ్ళ నక్షత్రాలు ఆశీర్వదించలేదు, తనతో తాళి కట్టించుకోలేదు, తలమరలు వేయించుకోలేదు, జీలకర్ర బెల్లం కలిపేసి కళ్ళలో కళ్ళు పెట్టి తలపై పెట్టలేదు. జస్ట్ మైండ్లో ఫిక్స్ అయింది, జస్ట్ కమిట్ అయింది, ఈయన నా భర్త అని ఫిక్స్ అయింది, అంతే. అఫ్కోర్స్ మరీ అంతగా దిగజారాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా పెళ్ళి అనేది ఒక ఆప్షనల్, నచ్చితే చేసుకోవచ్చు, నచ్చినప్పుడు చేసుకోవచ్చు. యాక్చువల్గా పెళ్ళికి కనీస వయో పరిమితి ఉంది, పద్దెనిమిది ఏళ్ళు లేకపోతే ఇరవై ఒక్క సంవత్సరం అమ్మిలా. కానీ గరిష్ట వయో పరిమితి లేదు. జెఫ్ బెజోస్, అమెజాన్ సీఈఓ, వ్యవస్థాపకుడు, ప్రపంచ కుబేరుల్లో ఒక ఒకతను. ఆయన అరవై ఒక్క ఏళ్ళలో అరవై తర అరవై ఏళ్ళ తర్వాత రెండో పెళ్లి చేసుకున్నాడు. మీకు కావాలంటే మొదటి పెళ్లి కూడా అరవై ఏళ్ళ తర్వాత చేసుకోవచ్చు, పెద్ద అభ్యంతరం కాదు. మన చుట్టూ ఉన్న వాళ్ళు, ఈ సమాజంలో ఉన్న వాళ్ళు ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. పెళ్ళి అనేది జీవితంలో ఒక మధుర ఘట్టం, అది జరగాల్సిన వేడుక. ఇలా అనటం వల్ల మనకేదో అనిపిస్తుంది తప్ప వాస్తవానికి అంత మ్యాండేటరీ కాదు. Marriage is not mandatory, it's an optional, నచ్చినప్పుడు చేసుకోవచ్చు. సో నేనేమంటానంటే ముందు మీకు నచ్చినట్టు బతకండి, నచ్చిన పని చేస్తూ, అఫ్కోర్స్ చట్టానికి విరుద్ధంగా పని చేయొద్దు, కష్టపడండి, నచ్చిన పని నచ్చినట్టు చేస్తూ కసిగా డబ్బు సంపాదించండి. ఎంత సంపాదించాలంటే రేపనే రోజున మీ బంధువులు కానీ మీ స్నేహితులు కానీ వాళ్ళ పిల్లల్ని మీకు దత్తతించే దత్తత ఇవ్వడానికి ఇష్టపడేందులో పెళ్ళి ఇవ్వడానికి ముందుకు రావాలి, పోటీ పడాలి, అంతలా సంపాదించండి. ఇంకాస్త కీర్తి ప్రతిష్టలు సంపాదించారనుకోండి, మరీ అబ్దుల్ కలాం అంత అవసరం లేదు, మీ గ్రామ స్థాయిలో మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదించారనుకోండి, నలుగురు మిమ్మల్ని మోయటానికి పోటీ పడతారు. సో ఆ విధంగా ఆలోచించండి, అంతే తప్ప పెళ్ళి కావట్లేదని చెప్పి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి పెద్ద అదేం చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మీకు నచ్చిన పని చేస్తూ ఉండండి. సో పెళ్లి విషయంలో హిందువుల యొక్క బుర్రలేనితనాన్ని నాకు అనిపించింది చెప్పాను, మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి విభిన్నమైన మరియు ఆసక్తికరమైన వీడియోస్ కోసం GLR thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయం నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా పెళ్ళి కాని వారికి, పెళ్ళిళ్ళ కోసం తప్పించిపోతున్న వారికి ఈ వీడియో షేర్ చేయండి. Thank you.